IndiatourofEngland June ఇరవై ప్రారంభం కాబోతోంది అవుతుంది. ఇంగ్లాండ్ తో జరిగే తొలి మ్యాచ్లో టీమిండియా ఓపెనింగ్ జోడీని పరిశీలిస్తే ఆస్ట్రేలియా పర్యటనలో రోహిత్ శర్మ స్థానంలో కేఎల్ రాహుల్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ పాత్ర పోషించాడు. అదే సమయంలో అతను మంచి ఆటతీరును కూడా ప్రదర్శించాడు. అందుకే రాహుల్తో పాటు యశస్వి జైస్వాల్ కూడా గౌతమ్ గంభీర్ అవకాశం ఇస్తాడని తెలుస్తోంది. రోహిత్, విరాట్ లేకుండా టీమిండియా ప్లేయింగ్ ఎలెవన్. ఇంగ్లాండ్తో జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా ఓపెనింగ్ జోడీని పరిశీలిస్తే ఆస్ట్రేలియా పర్యటనలో రోహిత్ శర్మ స్థానంలో కేఎల్ రాహుల్ ఓపెనింగ్ బ్యాట్స్మన్ పాత్ర పోషించాడు. అదే సమయంలో అతను మంచి ఆట తీరును కూడా ప్రదర్శించాడు. అందుకే రాహుల్తో పాటు యశస్వి జైస్వాల్ కూడా గౌతమ్ గంభీర్ అవకాశం ఇస్తాడని తెలుస్తోంది. శుభమాన్ గిల్ మూడో స్థానంలో ఆడబోతున్నాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ చాలా కాలంగా బ్యాటింగ్ చేస్తున్న నాలుగవ నంబర్ ఆటగాడి వంతు వస్తుంది. ఈ స్థానం గురించి ఇంకా అధికారిక సమాచారం లేదు. శ్రేయాస్ అయ్యర్కు ఛాన్స్. శ్రేయస్ అయ్యర్ కోహ్లీ స్థానాన్ని భర్తీ చేసే అవకాశం ఉంది. ఇది కాకుండా సాయి సుదర్శన్ కూడా ఒక ఎంపిక. అయితే అనుభవం ఆధారంగా అయ్యర్కు ప్రాధాన్యత లభించవచ్చు. ఆ తరువాత రిషబ్ పంత్ స్థానం నిర్ధారించబడింది. అతను వికెట్ కీపర్ పాత్రలో కూడా ఉంటాడు. ఆ తర్వాత ధ్రువ్ జురెల్కు అవకాశం లభిస్తుంది. ఆ తర్వాత రవీంద్ర జడేజా స్పిన్ ఆల్ రౌండర్గా ఆడుతున్నట్లు కనిపిస్తుంది. ముగ్గురు బౌలర్లు ఫిక్స్. ఇందులో మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమీ, జస్ప్రీత్ బుమ్రా స్థానాలు ఫిక్స్ అయ్యాయి. ఈ త్రయం చాలా కాలంగా అద్భుతంగా ఆకట్టుకుంటుంది. కాబట్టి ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. ఇంగ్లాండ్తో జరిగే తొలి మ్యాచ్కు Team India probable playing eleven: Yashasvi Jaiswal, K L Rahul, Shubman Gill, Shreyas Iyer, Rishabh Pant, wicket keeper Dhruv Jurel, Ravindra Jadeja, Nitish Reddy, Jasprit Bumrah, Mohammed Siraj, Mohammed Shami.